Audio Jungle.
తమ దృష్టికి తీసుకొస్తే మీరు చేయగలిగిన సాల్వ్ చేస్తున్నారు. కానీ దిగువ స్థాయిలో జరిగేటటువంటి రాజకీయాలకి ఉదాహరణకు మా మండలంలో వెంకట్రాంపురం, పాకలపాడు పంచాయతీ వెంకట్రాంపురం ఇప్పటికీ పదిసార్లు ఎంక్వైరీ మేడం. అంటే వాళ్ళు వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది, పెన్షన్ తీసేస్తారట అనగానే, లేదంటే నోటీస్ ఇచ్చారు అనగానే, లేదంటే ఎంక్వైరీకి రమ్మన్నారు అనగానే, చివరికి వాళ్ళు హ్యూమన్ రైట్స్కి వెళ్ళి హ్యూమన్ రైట్స్ నుంచి ఒక ఆర్డర్ తెచ్చుకున్నారు. దాని తర్వాత ఆర్డీఓ గారు, పాత ఎంపీడీఓ గారు, కొత్త ఎంపీడీఓ గారి సమక్షంలో విచారణ జరిగింది. పెన్షన్ వచ్చింది, అమ్మయ్య వచ్చింది అనుకున్నారు. మళ్ళా నోటీసులు మేడం. వాళ్ళకు నోటీసులు ఇస్తూ సదరు సెక్రటరీ చెప్పిన మాట ఏంటంటే, మీ మీద క్రిమినల్ కేసులు కూడా కడతాం అంటే వాళ్ళు ఏమైపోతారు మేడం? వాళ్ళు బలహీనలు అయితే చనిపోతారు మేడం, మానసికంగా బలహీనలు అయితే బెంగపెట్టుకుని చనిపోతారు. ఇంత దారుణమైన పరిస్థితి. ఒక్క పెన్షన్ కోసం మనం ఇచ్చే మూడు వేల రూపాయల కోసం పదిసార్లు ఎంక్వైరీ పేరుతో రాజకీయాలు చేస్తే వాళ్ళు ఏంటి, పేదల పట్ల రాజకీయాలు అనేది చాలా దుర్మార్గం మేడం.
ఏ పెన్షన్ అది? విడో పెన్షనా లేక వికలాంగుల వికలాంగుల
కాదు, ఈ southern certificates, southern certificates pension అది అలా ఉంచితే రెండు వేల ఇరవై మూడు మ్యూచువల్ పెన్షన్స్, మ్యూచువల్ పెన్షన్ అంటే భర్త చనిపోతే భార్యకి ఇచ్చే పెన్షన్, స్పౌజ్ పెన్షన్స్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు ఇచ్చినట్టున్నారు మేడం. ఇరవై మూడు డిసెంబర్ ముందు చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇరవై మూడు డిసెంబర్ ముందు చనిపోయిన వాళ్ళు ఉన్నారు మేడం, విడో పెన్షన్ పొందకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు మేడం. ఆ స్పౌజ్ పెన్షనే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎన్నాళ్ళు పక్కింటి వాళ్ళు పెన్షన్ తీసుకుంటుంటే నా భర్త చనిపోయి మూడేళ్ళు అయినా ఇంకా నాకు పెన్షన్ రాలేదనే పరిస్థితి, ఆఫీసుల చుట్టూ తిరిగి చెప్పులు అరిగేలాగా నాయకుల చుట్టూ తిరిగి, అదొకటి మేడం, అది మేజర్ ఇష్యూ. నెక్స్ట్ యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నారు, ప్రభుత్వం మారితే యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నారు. కొత్త పెన్షన్ అనేది ఒక్కటి లేదు. ఈ పెన్షన్స్ పెన్షన్దారులు భయపెట్టి తీసేయడం ఉంది, స్పౌజ్ పెన్షన్స్ ఇవ్వడం ఉంది. కొత్త పెన్షన్ అనేది కొన్ని యాభై ఏళ్ళు, ఇప్పుడు రెండున్నర ఏళ్ళు అయింది, ఆ వాళ్ళకి యాభై ఏళ్ళు యాభై ఐదు ఏళ్ళు ఉన్నవాళ్ళు అరవై ఏళ్ళు కదా మేడం, గత ప్రభుత్వంలో అరవై ఏళ్ళు, మరి అరవై ఏళ్ళు నిండిన వాళ్ళు ఇప్పటికి అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు ఏళ్ళు వస్తున్నాయి. యాభై ఏళ్ళకి అన్నది అరవై ఏళ్ళు దాటిపోయి అరవై ఐదుకి దగ్గర పడుతున్నాం కానీ పెన్షన్ లేదు అని చెప్పేసి అని చెప్పి పెన్షన్దారులు ఎదురు చూస్తున్నారు. వీటి మీద ప్రభుత్వానికి, అంటే మేము మాట్లాడేది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని, ఇక్కడ అంటే మీ మీద ఒత్తిడి పెంచాలని కాదు, మీ స్థాయిలో చేయగలిగింది నేను ఒకటి రెండు సార్లు మిమ్మల్ని కోరడం జరిగింది, అది సాల్వ్ చేయగలిగింది చేశారు, చేయలేనివి వాళ్ళు చాలా మానసిక క్షోభతో ఉన్నారు మేడం. స్పెసిఫిక్గా ఈ విషయం పాకలపాడు పంచాయతీ వెంకటరాంపురం గ్రామం మాత్రం దాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా పూర్తి పరిష్కారం వాళ్ళకి తీసేస్తారా తీసేయండి మేడం, లేదా వాళ్ళకి నెలకొకసారి నోటీస్ ఇచ్చి వాళ్ళని విచారణ పేరుతో రప్పించి వాళ్ళని టెన్షన్ గురి చేసి ఆ పరిస్థితి లేకుండా చూడండి మేడం దయచేసి. Okay, thank you. రోడ్లు చాలా అధ్వానమైన పరిస్థితి ఏంటంటే జంగిల్ క్లియరెన్స్, అది ఉన్నదే మూడు మీటర్ల బీటీ రోడ్డు. ఆ మూడు మీటర్లలోనూ ఒక మీటర్ మాత్రమే రోడ్డు ఉంటుంది, రెండు వైపులా బాగా తుప్పలు పెరిగిపోయి అంటే అటు వస్తున్నటువంటి వాహనాలు యువతల వాళ్ళకి కనబడకుండా ఉండే ఉండే విధంగా రోడ్లు అన్నీ ఉన్నాయి. అలాగే గోతులమయం అయిపోయి యాక్సిడెంట్లతో చనిపోతున్నా కానీ గతంలో గ్యాంగ్ మెన్లు ఉండేవారు సార్, గ్యాంగ్ మెన్లు క్లియర్ చేసుకునేవారు. ఇవాళ గ్రామీణ ప్రాంతంలో రోడ్లు అయితే వేశాం కానీ వాటి క్లియరెన్స్ అంటే దోమాకు సంబంధించింది కాదు మేడం. కానీ మన అందరి రెస్పాన్సిబిలిటీ, మనం ఎంతసేపు చూసినా తవ్వినవే తవ్వుతూ చేస్తున్నాం. గతంలో గత పీడీ గారు, ఇప్పుడు ప్రస్తుత డిపిఓ గారు సందీప్ సారు, ఆయన్ని రిక్వెస్ట్ చేసి ఆదివారం పూట ఆ గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళ అందరి చేత శ్రమదానం, ఆ రోజు మచ్చ వేయకపోయినా శ్రమదానంగా తీసుకొని ఆ విలేజ్లో ఉన్నటువంటి విలేజ్ టు విలేజ్ ఉన్నటువంటి జంగిల్ అంతా క్లియరెన్స్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కనీసం అంటే మా మాట అంటే మేము అడగ అడగగలిగేది ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ ఒకటే కాబట్టి జిల్లా అధికారులను అడుగుతున్నాం.
అమ్మ ట్రై చేయండి, పర్వాలేదు.
కింద విఆర్పి కింద విఆర్పీలు కూడా మా మాట వినేటటువంటి పరిస్థితి లేదు మేడం.
పంచాయతీ సర్పంచులతోటి మాట్లాడేసుకొని మీరు మీరు చేసుకోండి, పర్వాలేదు.
గతంలో మేడం గతంలో విఆర్పీని పిలిచి అరే బాబు ఈరోజు శ్రమదానం పెడదాము అంటే వచ్చేవారు మేడం. ఇవాళ అంటే కార్తీక మాసం మరి శివాలయం ఉంది, తెల్లవారు లేస్తే ఆ నది ఒడ్డు తెల్లవారు చీకటితోనే స్నానాలకు వెళ్తారు. అది శుభ్రం చేసుకుంటే ప్రజలకు సౌకర్యం. ఆ గ్రామంలో ఆడవాళ్ళు అందరూ వస్తారు. కనీసం ఒక్క ఒక్క నాలుగైదు జట్లు పంపించమని అడిగితే పదిసార్లు అడిగాను కానీ అది క్లియర్ చేయించుకోలేకపోయాం. ఇప్పటికి కూడా అవ్వలేదండి. అలాంటి ప్రతి గ్రామంలోనూ సమస్యలు ఉన్నాయి. కొంచెం అది మంది కాదు అని అనుకోకుండా ఆర్ఎన్బి వాళ్ళు మీరు కోఆర్డినేట్ అయితే ఖచ్చితంగా అది అవసరం మేడం. Okay, thank you.